Praise Lord, hallelujah. దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి మంచి వాగ్దానం మీ కొరకే. ప్రతిరోజు వీక్షిస్తున్నారా? ప్రతిరోజు వాగ్దానం విని దాన్ని నమ్మి పొందుకుంటున్నారా? ఈరోజు కూడా ప్రభు మీతో మాట్లాడుతున్న చక్కటి మంచి మాట పరిశుద్ధ గ్రంథంలోంచి ఆదికాండం 22వ అధ్యాయం 18వ వచనం. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. ఈరోజు ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడతాయట. ఎవరి సంతానము వలన? నీ సంతానము వలనే, నీ పిల్లల వలన భూలోకంలో ఉన్న జనములన్నీ ఆశీర్వదించబడతాయని ఆ రోజుల్లో అబ్రహాముతో వాగ్దానం చేసిన దేవుడు ఈరోజు నీతో కూడా మంచి వాగ్దానం ప్రభు చేస్తున్నాడు. ప్రభు చేస్తున్నాడు. కొంతమంది అనుకుంటారు, నా పిల్లల పరిస్థితి ఏముంది, నా సంతానం ఏమైపోద్దో ఏటో, వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఏటో అని కలవరం పొందుతున్నావా? కృంగిపోతూ ఉన్నావా? నీ వలన, నీ సంతానము వలన భూలోకంలోని జనములు ఆశీర్వదించబడతాయి. అనగా దానికి అర్థం నీవు ఆశీర్వదించబడటమే కాదండి, నీ వలన, నీ సంతానము వలన ఆశీర్వదించబడతారట. నీ సంతానం, నీ వీధి వారు, నీ ప్రాంతం వారు, నీ తోబుట్టువులు. చివరికంటాడు భూలోకంలోని జనములన్నీ ఆశీర్వదించబడతాయి. ఎప్పుడు ఆ వచనంలో ఇంకో మాట ఉంటుంది. ఆ మాట చెప్పే ముందు ఒక మాట చెప్పనివ్వండి. దేవుడు ప్రతిరోజు ఇస్తున్న వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలని అంటే నీవు కూడా ఒక పని చేయాలి. ఆ వాగ్దానం, ప్రతి వాగ్దానం నెరవేర్పుటికి ముందు నువ్వు చేయవలసిన ఒక పని ఉంటుంది. అక్కడ ఉంటుంది ఒక మాట అండి, నీవు నా మాట వినినందున. నీవు నా మాట వింటే నీ జీవితంలో కూడా నీ సంతానాన్ని బట్టి అనేక మందిని ఆశీర్వదిస్తాడు. ఈ రోజుల్లో దేవుడి మాట వింటలేదు చాలామంది. మాట వినకుండా వాగ్దానం ఎలా నెరవేరుతుందండి? అక్కడ అంటాడు నా మాట విను అని అనలేదు. అక్కడ నా మాట వినినందున ఆల్రెడీ అప్పటికి అబ్రహాము దేవుడు మాట వింటూనే వచ్చాడు. ఇందుకే అక్కడ ఏం చెప్తున్నాడంటే, తనకు ఒక్కడై ఉన్న తన కుమారుణ్ణి ప్రభువుకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడట. అబ్రహామా, నీ కుమారుడు నాకు ఇస్తావా అని అనగానే ఇవ్వటానికి రెడీ అయిపోయాడు, బలి ఇవ్వటానికి రెడీ అయిపోయాడు. ఏమండి, కత్తెత్తేసాడు బలి ఇవ్వటానికి. ఆ టైంలో అబ్రహామా, అబ్రహామా, నీవు నాకు భయపడుతున్నావని తెలిసింది. నువ్వు నా మాట వినునందున నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ బిడ్డలని ఆశీర్వదించడం కాదు, నీ సంతానము వలన భూలోకంలో ఉన్నటువంటి ఏమంటే ప్రతి వారు దీవించబడతారు. ఈరోజు నా ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు. తల్లిగారు, తండ్రి గారు, సహోదరుడా, నీ సంతానము బలహీనమైనది కాదు. ఆశీర్వాదకరంగా చేయాలంటే దేవుడి మాట అంటావు ఇప్పుడైనను. దేవుడి మాట వినకే నీ సంతానం అలా ఉంది. దేవుని మాట వినకే నీ కుటుంబం చల్లా చెదురుగా ఉంది. దేవుడు మాట వినకే నీకు లేదు ఆశీర్వాదం. 10 మందికి సహాయం చేద్దామన్నా చేయలేని పరిస్థితి. ఈరోజైనా అబ్రహాము విన్నట్టుగా దేవుడు మాట వింటావా? నీతో పాటు నీ వీధి వారిని దేవుడు దీవించాలనుకున్నాడు. నిన్ను బట్టి, నీ సంతానాన్ని బట్టి ఆ రీతిగా చేయాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజే నేను నీ మాట వింటానయ్యా. ఉదయకాలమే నా ప్రభు నాతో మాట్లాడాడు. ఆయన మాట వెనకే కష్టం, ఆయన మాట వెనకే నా పిల్లలు ఎలాగైపోయారు, ఆయన మాట వెనకే నేను, ఆయన మాట వెనకే నా సంతానం ఎలాగైపోయింది, నా పిల్లలు, నా మనవలు, నా ముదు మనవలు ఎలాగైపోయారు. బుద్ధి వచ్చింది. ఈ రోజు నుంచి మాట వింటాను. తీర్మానం చేసుకో. నిన్ను బట్టి, నీ సంతానం బట్టి భూలోకంలో ఉన్న సమస్త జనములు ఆశీర్వదించబడుదురుగాక. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకోండి. ఈరోజు నుంచే నేను మాట వింటాను. ఈ రోజు నుంచే నా సంతానాన్ని దీవించు. ఈ రోజు నుంచే అద్భుతం చేయమని అడగటానికి ఇష్టపడు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడానికి స్తోత్రం. జీవము గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మంచి వాగ్దానాన్ని ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. నీ మాట వినినందున మా సంతానాన్ని ఆశీర్వదిస్తానని అయా నా తండ్రి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఎవరైతే నా తండ్రి ప్రభువ ఆశీర్వాదానికి వారసులు కాకుండా కుటుంబాల్లో క్షేమము లేకుండా ఉన్నారో, పిల్లలు మాట వినలేని పరిస్థితిలో ఉన్నారో, ముందు మేము నీ మాట వింటూ అయా నీ చిత్తానికి లోబడితే తప్పకుండా మా సంతానాన్ని, మా యొక్క నా తండ్రి సంతానము అభివృద్ధి పడే కృపనిస్తావు తండ్రి, నీకు వందనాలు.
ఆమేన్, ఆమేన్.
అట్టి భాగ్యము నీ బిడలైనటువంటి వారందరికీ కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
ప్రతి కుటుంబము కూడా ఆశీర్వదించబడిన కుటుంబముగా తీర్చిదిద్దబడునుగాకని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆమేన్.
అయా, ప్రతి ఒక్కరూ కుటుంబము పిల్లలు పిల్లలు దీవించబడుదురుగాకని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
అయా, ఈ దినమంతయు కూడా నాయన వారికి రాకపోకల్లో తోడుగా ఉండండి. వారి చదువుల్లో జ్ఞానమును దయచేయండి. అయా, ఉద్యోగాలు చేస్తున్న వారికి తోడేయండి, వ్యాపారం చేస్తున్న వారికి తోడేయండి, వ్యవసాయం చేస్తున్న వారికి తోడుగా ఉండండి. ప్రతి చేతి పని దీవించబడినట్లు సహాయమును దయచేయండి.
ఆమేన్.
అయా నా తండ్రి, ఈ యొక్క వాగ్దానం, ఈ మంచి వాగ్దానం, ఈ good promise ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చబడును గాక.
ఆమేన్.
మేమందరము నీ మాట వింటే తప్పకుండా మా సంతానాన్ని అభివృద్ధి చేస్తామని మరొక్కసారి తెలియపరిచినందుకే నీ వాక్కు కొరకే స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగాక. లైవ్ చూస్తున్న బిడ్డలారా, ఈ చిన్న మంద యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ప్రోత్సహించండి. ఈ వాగ్దానం మిమ్మల్ని బలపరిచినట్లయితే అనేక మందికి పంపించండి. ప్రభు దీవెనలు మీకు, మీ సంతానానికి, మీ సంతానము వలన మీ ప్రాంతం వారందరికీ కలుగునుగాక. ఆమేన్.